హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Prabhakar food vlogs. ఈరోజైతే మీ అందరి కోసం గోంగూర పచ్చడి అయితే తయారు చేసుకోబోతున్నాం. గోంగూర పచ్చడి నువ్వుపప్పుతో ఏ విధంగా తయారు చేయాలో ఈరోజు చూపించబోతున్నాం. ముందుగా మనం గోంగూర నువ్వుపప్పు పచ్చడికి ఒక కట్ట గోంగూర అయితే తీసుకుందాం. ఇదంతా కూడా ఈ ఆకులన్నీ కూడా శుభ్రపరచుకొని ఒక గిన్నెలో అయితే మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఒక యాభై గ్రాములు ఎండుమిర్చి, అదేవిధంగా ఒక నలభై గ్రాములు ధనియాలు, ఒక ఇరవై గ్రాములు జీలకర్ర, ఒక పదిహేను వెల్లుల్లిపాయ రేకలు అయితే మనం తీసుకున్నాం. ఒక నూట ఇరవై గ్రాములు నువ్వుపప్పు అయితే మనం తీసుకున్నాం. ఇప్పుడు మనం ఒక గిన్నె అయితే పెట్టుకుని ఆ గిన్నెలో వేడెక్కిన తర్వాత మనం ఈ నువ్వుపప్పు అంతా వేసుకుని చిటపట్లాడే వరకు అయితే వేపుకుందాం. దాదాపు ఇలా వేపుకోవడానికి టైం అయితే మీకు ఒక నాలుగు నుంచి ఒక ఐదు నిమిషాల టైం పడుతుంది. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి అయితే ఈ వేపుకున్న నువ్వుపప్పు అంతా కూడా ఒక దాంట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే కళాయిలోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందాం. దాదాపు ఒక డెబ్బై గ్రాముల ఆయిల్ అయితే పడుతుంది. దాంట్లో మనం వెల్లుల్లిపాయలు అయితే వేసుకుందాం. ఈ వెల్లుల్లిపాయ రేకలన్నీ కూడా దాంట్లో వేసుకుని బాగా వేపుకుందాం. అంటే కొద్దిగా మనం వెల్లుల్లిపాయ రేకలు మనం కొన్ని అయితే పక్కన పెట్టుకున్నాం, అవి తాలింపులోకి ఉపయోగపడతాయి కాబట్టి. ఇప్పుడు అది వేగిన తర్వాత మనం ధనియాలు జీలకర్ర అయితే దీంట్లో వేసుకుందాం. ఇది బాగా వేపుకోవాలి. మొత్తం అంతా కూడా కలిసేలాగైతే ఈ విధంగా బాగా వేగాలి. ఎందుకంటే ఎండుమిరపకాయలు ముందు వేయటం వల్ల మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఇవన్నీ బాగా వేగిన తర్వాత అయితే ఇప్పుడు మనం ఎండుమిర్చి అంతా కూడా వేసుకుని బాగా కలుపుకుందాం. ఫ్లేమ్ ఎప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లో ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఇవన్నీ కూడా మాడే అవకాశం ఉంటుంది కాబట్టి మనం మ్యాక్సిమం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ అయితే వేగిపోయాయి కాబట్టి ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇప్పుడు అదే గిన్నెలో మనం ముందుగా కడుక్కొని పక్కన శుభ్రపరచుకున్న గోంగూర అయితే మనం దీంట్లో వేసుకుందాం.
ఇదంతా వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత మనం మూత అయితే పెట్టేసుకుందాం. ఆ మూత పెట్టుకుని ఉంచుకోవటం వల్ల ఒక రెండు మూడు నిమిషాల్లో ఆటోమేటిక్గా దాంట్లోంచి కొద్దిగా వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. గోంగూర కూడా మగ్గిపోతుంది కాబట్టి మనం మూత అయితే పెట్టుకున్నాం. చూడండి, మనం ఎంత గోంగూర వేసాం, అప్పుడే దాదాపు ఫుల్గా అయితే వేసాం. కానీ ఇప్పుడు ఆల్మోస్ట్ కిందకంతా వచ్చింది చూసారా. ఈ విధంగా అయితే గోంగూర అయితే చూడండి, ఇదంతా కూడా బాగా మగ్గే వరకు అయితే మనం బాగా తిప్పుకుంటూ ఉండాలి. చూడండి, గోంగూర కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం ఒక మిక్సీ గిన్నె తీసుకుని ఆ మిక్సీ గిన్నెలో ముందుగా వేపుకుని పక్కన పెట్టుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకున్నాం. చూడండి, మీరు ఎప్పుడు కూడా స్లో ఇది మొత్తం చల్లారిన తర్వాత మాత్రం పట్టుకోండి, వేడిగా ఉన్నప్పుడు మాత్రం దయచేసి పెట్టుకోవద్దు. అదేవిధంగా దాంట్లోనే మనం ఈ నువ్వుపప్పు కూడా వేసేసుకుందాం. అదంతా వేసుకుని ఒకసారి తిప్పుకుందాం. చూడండి, ఇదంతా కూడా మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమం ఇది. ఇదంతా తీసేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు అదే గిన్నెలో మనం ఉడికించుకున్న గోంగూర అయితే మనం దీంట్లో వేసేసుకుందాం. ఇదంతా వేసుకుని ఇది కూడా శుభ్రంగా మొత్తం అంతా పేస్ట్ పట్టుకున్న తర్వాత ఈ మిశ్రమంలో అంతా మనం ఇదంతా కూడా బాగా కలిసేలాగైతే మొత్తం కలుపుకుందాం. చూడండి, ఈ విధంగా అంతా మొత్తం కలిసిన తర్వాత బాగా కలాలండి మొత్తం. ఇప్పుడు మనం తాలింపుకి గిన్నె పెట్టుకుని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాం. అదేవిధంగా వెల్లుల్లిపాయలు రేకలు దీంట్లో వేసుకుందాం. ముందుగా వెల్లుల్లిపాయలు బాగా వేగిన తర్వాత మనం దీంట్లోనే కొద్దిగా కరివేపాకు అయితే వేసుకుందాం. ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్నీ కూడా వేసుకుని బాగా కలుపుకుందాం. ముందుగా మీరు కరివేపాకు వేసుకోండి, అంటే ఎండుమిరపకాయలు వేయటం వల్ల కొంచెం మాడే అవకాశం ఉంటుంది కాబట్టి.
చూడండి, ఇదంతా కూడా బాగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని అంతా కూడా దీంట్లో వేసుకొని బాగా మగ్గనిద్దాం. ఇలా చేయటం వల్ల పచ్చడి కొంచెం ఎక్కువసేపు మగ్గనివ్వటం వల్ల ఏమవుతుందంటే పచ్చడి కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉండే అవకాశం ఉంటుంది. మనం ఇలా తయారు చేసుకోవడం వల్ల మ్యాక్సిమం మనకి పది నుంచి పదిహేను రోజులు నిల్వ ఉండే అవకాశం ఉంటుంది. అంటే వాటర్ అది తగలకుండా జాగ్రత్త పరుచుకుంటే మీకు ఇలా ఉంటుంది. మీరు ఎప్పుడే ఎప్పుడైనా ఎదురు చూస్తున్న గోంగూర నువ్వుపప్పు పచ్చడి అయితే రెడీ అయిపోయింది కాబట్టి మనం ఒకసారి రుచి అయితే చూద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. దీంట్లో ఒక చిన్న ఉల్లిపాయ ముక్క కట్ చేసుకుని నంజుకు తింటే మాత్రం ఆ టేస్ట్ అద్భుతం, చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ మీకు ఏ విధమైన డౌట్లు ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలపండి. దయచేసి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని.